అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi sripada. మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను. నువ్వు నన్ను నమ్మినా కూడా ఎక్కువ కష్టాలు అనుభవిస్తున్నావంటే నేను నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నానని అర్థం. నీ బాధలు కన్నీళ్ళు నాకు తెలియనివి కావు కదా బిడ్డ. చూస్తూ ఉండు, నేను నిన్ను ఉద్ధరించే విధానం చూసి నీవే ఆశ్చర్యపోతావు. ఆ సమయం ఇంకా ఎంతో దూరంలో లేదు. ఎప్పటికీ కూడా విశ్వాసాన్ని విడిచిపెట్టకు. ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.